నమః శివాయ. ఈరోజు మనం ఈ నక్షత్ర సిరీస్ అనేది డిస్కస్ చేస్తున్నాం. అందులో ఇప్పుడు ardra నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఎలా ఉంటుంది? వాస్తవంగా మనకి ardra nakshatra జన్మ నాలుగు పాదాలు చూసుకుంటే ఈ సూర్య నక్షత్రం అంటే రవి అనేది ఎప్పుడు ఇబ్బంది పెడుతుంటాడు సైకలాజికల్గా. కాబట్టి రవి గ్రహానికి ardra నక్షత్రం వాళ్ళు పరిహారాలు చేసుకుంటాం చాలా మంచిదని చెప్పచ్చు. అది ఒకటే కాదు, ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్ర పాదానికి ఇంకా డిఫరెంట్ ప్లానెట్స్ ఏ ఏ బాధలు పెడతా ఉంటాయని చెప్పేసి ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు ardra ఒకటో పాదంలో ఒక పర్సన్ జన్మించాడు. ఈ ardra ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఈ శనిగ్రహం అనేది కొంచెం ఇబ్బందికరంగా తయారవుతుందని చెప్పొచ్చు. కాబట్టి వీళ్ళు శనిదేవుడికి పరిహారం చేసుకోవాలి. ఇంకా ఈ కేసు వీళ్ళ జాతకాల్లో ఈ శనికి రవికి కనెక్షన్స్ ఏర్పడతాం జరిగినాయి అనుకోండి, వీళ్ళకి ఏంటంటే లైఫ్లో ఏ ప్రయత్నాలు చేస్తున్నా కూడా అవి వాటికి ఆటంకాలు ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి. ardra నక్షత్రం అది ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకు వాళ్ళ ప్రయత్నాల్లో ఇబ్బందులు ఏర్పడటానికి కారణం ఏంటంటే ఈ శని దృష్టి రవి మీద పడతాం. కానీ రవి డిఫాల్ట్గా పీడాకారకుడు. రెండోది గృహ సంతోషాలు లేకుండా ఇంటికి దూరంగా నివసించటం, ఇలాంటివన్నీ ఏంటంటే ఈ ardra ఒకటో పాదం వాళ్ళకు ఉంటుంది ఎక్కువగా. అలా దూరం వెళ్ళే కొద్దీ ఏంటంటే వీళ్ళు కొంచెం సఫర్ అవుతారని కూడా చెప్పొచ్చు రవి నక్షత్రం వల్ల. ఇది ardra ఒకటో పాదం అంటే రవి ఎక్కువ ఇబ్బంది పడుతుంది. అట్ the same time శనిగ్రహం కూడా ఎక్కువ పీడాకారకుడు, సైకలాజికల్గా మానసికంగా పీడనిస్తుంటాడని చెప్పాలి. ఆ మానసికమైన పీడ ఎలా వస్తుంది వీళ్ళకి, దేనివల్ల వీళ్ళకి ఆటంకాలు ఎక్కువ కలుగుతాయి అంటే, ఒకటి చూస్తే వీళ్ళకి అక్యుములేషన్ వెల్త్, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఏదైతే ఉంటుందో ఈ ఫైనాన్షియల్ లాట్ కూడా వీళ్ళకి శని అవుతూ ఉంటాడు. యాక్చువల్గా ardra ఒకటో పాదం పుట్టిన వాళ్ళకి శని దశాంతరాల్లో కొంచెం ఆర్థికంగా ఉన్నప్పుడల్లా వీళ్ళకి ఏంటంటే ఇదే శని వీళ్ళని ఆర్థిక ఇబ్బందుల్ని ఎప్పటికప్పుడు క్రియేట్ చేస్తుంటాడు. అలాగే కుటుంబంలో కూడా మానసిక పీడని కలుగజేయటం, ఇదంతా ఏంటంటే శని ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది ఈ ardra ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళు. వీళ్ళు ఆర్థికంగా కోలుకోవాలన్నా ఇంకా కుటుంబపరమైన ఇబ్బందులు వీళ్ళకి తొలగాలన్నా కూడా వీళ్ళు ఏంటంటే శనిగ్రహానికి పరిహారం చేసుకోవాలి. శనిగ్రహ పరిహారం అంటే చాలా సింపుల్. ఇది మనం ఒక అన్నం ముద్ద తీసుకొని, ఒక గుప్పుడు అన్నం తీసుకొని దాన్ని ఏదైనా రావి చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఆకుల్లో పెట్టడం, అందులో మినప్పొడి అలాగే నువ్వుల పొడి కొంచెం కొంచెం కలుపు. ఇది సాయంత్రం పూట చేసే పరిహారం. దీని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఈ శనిగ్రహ పీడాహార స్తోత్రాలు ఉంటాయి, అది చదువుతూ ఉండాలి ప్రదక్షిణ చేస్తున్నాం సేపు.
ఈ ప్రదక్షిణ అయిన తర్వాత ఈ ఏదైతే ఉంటుందో ఈ అన్నం ముద్ద నాకుతో సహా ఇంటికి, వారు నివసిస్తున్న ఇంటికి పశ్చిమ దిక్కున అంటే పడమర వైపు బయట పెట్టవచ్చు. లేదు వాళ్ళు అపార్ట్మెంట్స్లో ఉంటే టెర్రస్ మీద పెట్టవచ్చు. ఇలా చేస్తాం వల్ల ఏంటంటే వీళ్ళకి కుటుంబ సమస్యలు తగ్గుతూ ఉంటాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అందులో ఎక్కువగా ఎప్పుడు వస్తుందంటే వీళ్ళకి ఈ ఏలినాటి శని టైంలో కానీ, ఎందుకంటే శని పీడాకారకుడు కాబట్టి వీళ్ళకి ఏలినాటి శని ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బంది పెడతాడని చెప్పచ్చు. రెండోది శని దశాంతరాలు నడుస్తున్నప్పుడు కూడా వీళ్ళు ఆర్థికంగా కొంచెం సఫర్స్ని ఎదుర్కొంటారు. ఎందుకంటే భాగ్యపరమైన ఇబ్బందులు కూడా వీళ్ళకి ఎదుర్కొంటూ ఉంటారు. ఇంకా రెండోది శని సూర్యుడితో కలిసినప్పుడు ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి వీళ్ళ జాతకం. అప్పుడు సూర్యదశ నడుస్తున్నప్పుడు కూడా ఏంటంటే అంతర్దశలో సూర్యుడి పరిహారం చేయాలి. ఇంతకుముందు వీడియోలో చెప్పాను మీకు సూర్యుడి పరిహారం ఎలా చేయాలంటే, మీరు వాటిని ఫాలో అవ్వండి సరిపోతుంది. ఇంకా ఈ ardra ఒకటో పాదం మనం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి సమస్యలు ఎవరిస్తారు, అది కూడా మళ్ళీ శని వేస్తుంటాడు. అది ardra ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి ఎక్కువగా శని పీడాకారకుడు అవుతుంది. ఇంకొక రకంగా చూసుకున్నాం అనుకోండి, ఈ ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి రవి. ఈ రవి శనులు ఎంత బలంగా వీళ్ళు చేసుకుంటే కనుక వీళ్ళ జీవితంలో అంత ముందుకు వెళ్తారని చెప్పచ్చు. అంటే ముఖ్యంగా ఈ రెండు గ్రహాలకి వీళ్ళు ఎక్కువ శాంతి చేసుకోవాలి. ఇంకా మీకు ఈ వీడియోలు నచ్చినట్టయితే కనుక మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, వాటిని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరు ఉన్నారు ardra ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళు, అలాంటి వాళ్ళకి మీరు ఇలా ఈ వీడియో షేర్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి సొంతంగా పరిహారాలు చేసుకుని కొన్ని సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుందని చెప్పచ్చు. Okay, thank you very much.